దీక్షిత రెడీ. ఓకే, ఇదేంటి చదువు?
డ్ ఆ
డ్యూకి ఆగాల్సినప్పుడు ఏం రావాలి?
తలకట్టు.
తలకట్టు. దేనికి తలకట్టు?
డా
డై. డాక్ తలకట్టిస్తే అని చదవాలి.
డా డా
వెరీ గుడ్.
ఆ
ఏం రావాలి? దీర్ఘం అని చెప్పి రాయాలి నువ్వు.
దీర్ఘం.
దీర్ఘం ఇచ్చినప్పుడు డాక్ దీర్ఘం ఇస్తే డా అని చదవాలి.
డా
ఇప్పుడు ఏమొస్తుంది?
గుడి. డా గుడి గుడిస్తే డి.
Very good. ఇప్పుడు నాన్న
ఏది?
ఏమొస్తుంది?
ఆ దగ్గు దీర్ఘమిస్తే డి.
డి. చదివి రాసి నువ్వు చదివేసాయి. రైట్.
దగ్గు ఇస్తే గు,
డాకు
కొమ్మిస్తే గు.
డాక్ కొమ్మిస్తే Do.
Do.
Good. ఇప్పుడు
డాగ్ దీర్ఘమిస్
డాకు ఏమి ఇవ్వాలి?
కొమ్ము దీర్ఘం. డాగ్ కొమ్ము దీర్ఘమిస్తే Do.
కొమ్ము దీర్ఘం ఇస్తే do. Good. వాళ్ళు చెప్పేది నాకు, నువ్వు చెప్పేది నువ్వు చేసుకో. డాక్ ఏ తొమ్మిస్తే
డే. డాక్ డే ఇస్తే డే.
డా కదమ్మా.
డే.
Very good. Dock ఏ డా పక్క డాకు ఏ వస్తే ఏమొస్తుంది? చదవాలి.
డే.
అయ్యత్వం వచ్చినప్పుడు అయ్యి వచ్చినప్పుడు Die.
డై. డై.
Good
die.
Good. మళ్ళీ ఎలాగ నాన్న? ఓత్వం వచ్చినప్పుడు
do.
Right. ఓత్వం దీర్ఘం వచ్చినప్పుడు Right.
Do. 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 Do.
Good.
నుండ.
అవు వచ్చినప్పుడు
డౌ.
రైట్. Very good. అమ్మ వచ్చినప్పుడు
సున్నా.
సున్నా పెడితే డమ్.
డమ్. డహ.
ఆహా వచ్చినప్పుడు రైట్.
డహ. డహ.
Very good. మీరు డాకా కుర్తా మీరే చేసిండ్రు కదా, చదవండి. డా.
డ D D do do day day die do do డౌ డమ్ డహ.
Very good.
ఇప్పుడు.